AP deputy CM Pawan Kalyan Guntur జిల్లా తాడేపల్లి మండలంలోని ఇప్పటం గ్రామానికి చెందిన ఇండ్ల నాగేశ్వరమ్మను కలిశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2022 మార్చి 14న జనసేన ఆవిర్భావ సభ కోసం ఇప్పటం గ్రామస్తులు తమ భూములిచ్చారు. అయితే దీనిపై ఆగ్రహించిన అధికార వైసీపీ పవన్ సభ పూర్తయిన తరువాత చిన్న గ్రామంలో 100 అడుగుల రోడ్డు నిర్మిస్తున్నామంటూ విస్తరణ పేరుతో కావాలని కక్షపూరితంగా జనసేన సానుభూతి పరుల ఇళ్లు, ప్రహరీలు కూల్చివేశారనే ఆరోపణలు అప్పట్లో వచ్చాయి. 2022 నవంబర్ 4న జరిగిన ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనంగా కూడా మారింది. ఇక ఈ విషయం తెలుసుకున్న వెంటనే Pawan Kalyan నవంబర్ 5వ తేదీన ఇప్పటం వెళ్లేందుకు సిద్ధం కాగా పోలీసులు ఆంక్షలు విధించారు. దీంతో ఆగ్రహించిన పవన్ వాహనం పైన కూర్చొని మద్దతుదారులతో కలిసి ఇప్పటం వెళ్లారు. బాధితులకు 50,000 ఆర్థిక సహాయం కూడా అందించారు. ఆ సమయంలోనే ఎన్నికల్లో గెలిచాక మళ్లీ రావాలని ఇండ్ల నాగేశ్వరమ్మ అనే వృద్ధురాలు కోరగా తప్పకుండా వస్తానని పవన్ మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈరోజు బుధవారం ఇప్పటం చేరుకున్న Pawan Kalyan నాగేశ్వరమ్మను ఆత్మీయంగా కలిశారు. నాగేశ్వరమ్మ కుటుంబానికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడమే కాకుండా వారి ఖాతాలో తన జీతం నుంచి ప్రతి నెల 5,000 రూపాయలు వేస్తానని కూడా హామీ ఇచ్చారు పవన్. ఇదిలా ఉంటే పవన్ రాకతో ఇప్పటం గ్రామంలో కోలాహలం నెలకొంది. ఆయన్ని చూడడానికి గ్రామస్తులంతా ఎగబడ్డారు. పవన్ కూడా వారందరినీ నవ్వుతూ పలకరించారు.
మంత్లీ తనకి ఇది వస్తుంది. ఇది మీ లేదు, నువ్వు కూర్చో చెప్తాను. ఇది ఎడ్యుకేషన్గా ఎవరికి? ఇది మీ చదువుకి పెట్టుకోండి. అదేమో ఎవ్రీ మంత్ వస్తుంది నీకు. 5 5.
నేను ఇవాళ కూడా నేను పొలం వెళ్ళా, మీరు రారేమోనని పొలాన్ని తీసుకొచ్చా.
ఏ
అబ్బాయిని క్యాన్సర్ ఇంట్లో మరి నా 4000 నాకు పింఛను వచ్చి దీనికి పింఛను కూడా రావట్లేదు.
లే, నేను చెప్తా.
ఈయన గారికి గడ్డ ఉందా, గడ్డ అలసట గడ్డ ఆపరేషన్ చేయమంటున్నారు. మామూలుగానే చూశారు, చూసి చూసి గడ్డ ఉందని చేయమంటున్నారు.
ఎన్ఆర్ఐ చేస్తావా? మంగళగిరి ఎన్ఆర్ఐ ఏంటిది హాస్పిటల్లో?
అవునన్న, మంగళగిరి అన్న. నేను చూపిస్తాను. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు ఆల్రెడీ ఆరోగ్యశ్రీ ద్వారా.
వానికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయకుండా గడ్డ ఉందని ఆపరేషన్ చేయకుండా పంపించేశారమ్మా తిప్పి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.